అమ్మ, మీ ఊర్లో ఇంత వివక్ష ఇదంతా జరుగుతుంది కదా దేవుడి పేరు మీద ఇదంతా, ఇది మీరు ఎట్లా తీసుకుంటున్నారు?
నేను అంటే మేడం ఇప్పుడు చదువుకున్న వాళ్ళంటే ఒకవైపు ఉన్నారు, చదువుకున్న వాళ్ళందరూ ఒకవైపే ఉన్నారు. వాళ్ళకంటే తెలీదు, వీళ్ళకి ప్రతి ఒక్కరికి ఇప్పుడు చదువుకున్న వాళ్ళందరికీ నాలెడ్జ్ ఉంటుంది, వాళ్ళకి తెలిసి ఉండాలి కదా. వీళ్ళు కూడా ఒక ఇప్పుడు మాల వేసుకొని వీళ్ళు ఏదో సైగ చేసి అలా ఏదో దేవుడు పూనకం అట్లా చేయడము అదంతా ఒక నాకైతే అది ఎంతవరకైనా కరెక్ట్ కాదనిపిస్తుంది. ఒక బాలుణ్ణి బలి తీసుకోవడం అంటే అసలు దేవుడు ఒక దేవుడే ఉంటే అలా చేయడు. వాళ్ళ మీదకి దేవుడు రాలేదు, ఇదంతా ఒక నాటకమే. నాటకం అని నేను తెగించి మరీ చెప్తాను, 100% చెప్తాను ఇది నాటకం అని. దేవత అంటే ఇప్పుడు మనం ఒక మహిళమే, దేవత కూడా ఒక మహిళనే. ఆమె కడుపులో పుట్టినట్టే మనము, మన కడుపులో ఒక పిల్లలు పుట్టిరు. ఆమె నా పిల్లలని తీసుకోవడం అనేది ఒక విచిత్రకరమైన సంభాషణ ఇది. ఇప్పుడు సరే ఒకవేళ అడిగిందే అనుకో, అడిగింది అనుకుంటే కూడా ఇప్పుడు తన కూతురు పిల్లని తీసుకోవడము ఆమెకి ఎలా అనిపిస్తుంది? అది ఆమె సంభాషణ అసలే కాదు. ఆమె అసలు చెప్పలేదు, వాళ్ళకి దేవుడు కూడా పై మీదకి రాలేదు. వాళ్ళు ఏదో ఒక నాటకం చేసిరు, పిల్లలను బలి తీసుకోవాలన్న ఒక ఆలోచన వాళ్ళకి ఎలా వచ్చిందో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఇది మాత్రం 100% తప్పు. నేను మాత్రం మా పిల్లలకు కానీ మా ఎస్సీ గేరిన ఏ మగ పిల్లలకి ఏ ఆడపిల్లలకి ఏది జరిగినా 100% వాళ్ళ మీద కేసేస్తా.
వాళ్ళు ఎవరైతే మాట్లాడినారో వాళ్ళు.
ఎవరైతే మాట్లాడిరో వాళ్ళ మీద 100% కేసేస్తా.
ఇప్పుడు మాట్లాడినటువంటి వ్యక్తి మైనర్ అబ్బాయి, 10వ తరగతి పిల్లాడని తెలుస్తుంది కదా. అతను వెనుక పెద్దవాళ్ళే ఉండి చేయించుంటారా, లేకపోతే అది నిజంగానే దేవత వచ్చింది అంటారా?
దేవత వస్తే అలా చెప్పదు కదా మేడం, దేవత వస్తే అలా చెప్పదు. ఎందుకంటే దేవతకు అందరు ఒకే సమానం, ఆమె కడుపులో పుట్టిన పిల్లల సమానంగానే చూస్తుంది ప్రతి ఒక్కరిని. అలాంటిది నా కొడుకుని ఎలా బలి తీసుకోవాలనుకుంటా అంటే, నా కొడుకు అంటే ఇప్పుడు నా ఒక్క కొడుకు అని కాదు, బాలుని తీసుకోవాలంటే ఇప్పుడు మాలలో మేము ఉన్నాం కాబట్టి మాకు పిల్లలు ఉన్నారు, అట్లా బట్టి నేను చెప్తున్నాను. మాల ఒక బాలుని బలి తీసుకోవడం అంటే ఇదైతే సంభాషణ అస్సలు కరెక్ట్ కాదు. వాళ్ళు మొత్తం నాటకం చేస్తున్నారు, వేరే వాళ్ళు వెనుకల నుంచి అతను చెప్పించడము లేదా అట్లా నాటకం చేయించడము అదొకటి చెప్తున్నారు, వాళ్ళే చేస్తున్నారు. ఇట్లా కులం నుంచి గుడికి రాకూడదు అది ఇది అంటే, ఇప్పుడు durgamatha అనగా ఒక్క కులానికి సంబంధించిన మాత కాదు, ప్రతి కులానికి సంబంధించిన దేవత. అది అందరు కలిసిమెలిసి చేసుకోవాలి. వాళ్ళొక్కరు సరే ఇప్పుడు వాళ్ళొక్కరు పెట్టుకున్నారంటే ఓకే, ఇప్పుడు మమ్మల్ని కూడా చందా అడిగి ఇప్పించుకుంటే మేము ఇయ్యనన్నామా? మేము ఇస్తాం. ఇచ్చినాక కూడా మిమ్మల్ని ఎందుకు మీరు రావద్దు అంటే అది ఏంటికి అర్థం?
మీరు ఒక కులం, మేము ఒక కులం, అంతే కదా. కులం అంటే అదేమైనా మేము పుట్టినప్పుడు మేము వెంటేసుకొని వచ్చినామా? లేదు. ప్రతి ఒక్కరు దేవుడు సృష్టించిందే. అన్ని కులాలను ఒక దేవుడు సృష్టించిందే. ఇది ఇక్కడ నువ్వు పుట్టించింది కాదు, నేను పుట్టించింది కాదు, ఏది మనం పుట్టించింది కాదు. ఇలా ఉంటాం, రేపు ఉండం, అంతే. దీన్ని పట్టుకొని మీరు ఏదో కులం, మీరు మాల కులం, మీరు ఒక చిన్న కులం అని తక్కువ చేసి మాట్లాడడం, ఒక హేళన చేసి మాట్లాడడం, మీరు ఇక్కడ వస్తే ఒక అంటురోగం అంటుకున్నట్టుగా ఇట్లా మాట్లాడడం, ఇది అస్సలు సంభాషణ కాదు, ఇది అస్సలు కరెక్ట్ కాదు. మొత్తం తప్పు చేస్తున్నారు వీళ్ళంతా, తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పుగా చేస్తున్నారు. ఇక్కడ మా బాలులకు కానీ ఎవరికైనా ఏమి హామీ ఇట్లా ఏమి జరిగినా ప్రతి ఒక్కరిని అయితే ఇక్కడ ఎవరైతే సంభాషణ తెచ్చిరో వాళ్ళ మీదకి కేసు మాత్రం కంపల్సరీ వేస్తాం.